Medak జిల్లా చిన్నశంకరంపేట మండలం గవ్వలపల్లి చౌరస్తాలోని శ్రీ రేణుకామాత మద్యం దుకాణంలో గుర్తు తెలియని దుండగులు షట్టర్ తాళాలు పగలగొట్టి దొంగతనానికి పాల్పడ్డారు. మద్యం దుకాణంలో నుండి సుమారు 15,000 నగదుతో పాటు 6 రాయల్ స్టాగ్ ఫుల్ బాటిల్, 2 బీరు సీసాలు ఎత్తుకెళ్లినట్లు దుకాణ యజమాని వినయ్ స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఎస్ఐ నారాయణ గౌడ్ మాట్లాడుతూ మద్యం దుకాణంలో గుర్తు తెలియని దుండగులు చొరబడి దొంగతనానికి పాల్పడ్డట్టు దుకాణ యజమాని ఫిర్యాదు చేయడం జరిగిందని, సుమారు 15,000 నగదుతో పాటు 6 ఫుల్ బాటిల్లో 2 బీరు సీసాలు ఎత్తుకెళ్లినట్లు ఫిర్యాదు చేయడం జరిగిందని, క్లూస్ టీమ్ ఆధారంగా ఆధారాలు సేకరించడం జరుగుతుందని, త్వరలో నిందితులను పట్టుకుంటామని ఆయన తెలిపారు.
అంటే చేయాల గవ్వలపల్లి చౌరస్తాలోని రేణుకామాత వైన్స్ నుండి ఫిర్యాదు రావడం జరిగింది. ఈరోజు అర్ధరాత్రి ఎవరు గుర్తులేని దుండగులు షట్టర్ను లిఫ్ట్ చేసి అందులో నుండి సుమారు 15,000 రూపాయల నగదు మరియు 6 ఫుల్ బాటిల్, 2 బీర్లు ఎత్తుకెళ్లారని పిటిషన్ రావడం జరిగింది. ఇట్టి విషయమై కేసు నమోదు చేసుకొని ఎస్ఓసిని సీను సందర్శించి క్లూస్ తీసుకొని దర్యాప్తు చేస్తున్నాం. నేరస్తులని త్వరలో పట్టుకోగలుగుతాం.